ఏ పురాణాల్లో అయినా, ఏ గ్రంథాల్లో అయినా, ఏ వేదాల్లో అయినా, ఇంకా మీరు ఏదన్నా చెప్పండి, ఇవన్నీ రాసిన వాళ్ళు ఎవరు మీకు తెలుసు, నాకు తెలుసు. కాబట్టి తెలిసింది వాటి గురించి మనం మాట్లాడక్కర్లే. తెలియంది ఏంటంటే వాళ్ళు రాసిన ఆ గ్రంథాలలో, అదే you name it, ఋగ్వేదం అనండి, వేదం అనండి, పురాణం అనండి, ఇతిహాసం అనండి, ఏమన్నా అనండి, వాటిల్లో ఎక్కడైనా దేవుడు నన్ను మీరు ఈ విధంగా మోసుకుపోండి అని ఎక్కడైనా చెప్పాడా? దేవుడు అడిగాడా మిమ్మల్ని ఈ విధంగా నన్ను పైకెత్తి మోసుకొని పోండి మీ భుజాల మీద అని చెప్పి చెప్పారా? అంతా ఎవరు ఇవన్నీ చేసేది ఎవరు? దేవుడి పేరుతో. దేవుడు ఉండాడా లేడా అనేది అదొక పెద్ద చర్చ. దాని లోపలికి మనం ఇప్పుడు పోవడం లే. ఇప్పుడు మీరు ఈ గ్రాఫిక్ మీ స్క్రీన్ మీద చూస్తున్నారు కదా, దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఏ దేవుడైనా నన్ను మీరు ఈ విధంగా పైకి లేపి మీ భుజాల మీద మోసుకుబొండి అని ఎప్పుడైనా ఎక్కడైనా చెప్పినట్టు మీరు చదివారా? చెప్పండి. ఈ కల్పితాలకి మనల్ని మాయలో నెట్టేసి వాళ్ళు బతుక్కుంటున్నారు. ఇకనైనా మేల్కోండి. మేల్కొని ఈ మాయాలోకంలో నుంచి బయటకు వచ్చి మీ లోకంలో మీరు బతకండి. చూడండి, అక్కడ మోసుకుపోయే వాళ్ళందరూ సోకాల్డ్ శూద్రులు కదా. హ్యాపీగా జాలీగా నడుచుకుంటా ఒక వ్యక్తి ముందు, ఈ ప్రయాణానికి ముందు లీడర్ లాగా ఏది ఒక చిన్న గరిక పుల్ల కూడా ఆయన చేతుల్లో లేదు చూడండి. చేతులు ఊపుకుంటా ఎంత జాలీగా నడుచుకుంటా పోతున్నాడు. ఈ ఆ మాయలో పడిన వాళ్ళందరూ ఆ బరువుని మోసుకుంటూ పోతూ ఉండారు. ఇది ఇప్పుడు జరిగేది. ప్రజలారా, ఇప్పటికైనా మేల్కొని ఆ మాయలో నుంచి బయట రండి. మీ మీరు సెల్ఫిష్గా ఉండండి. ఇంకొకరిని నొప్పి నొప్పించకుండా, ఇంకొకరికి హాని కలగకుండా మీరు డెవలప్ అవ్వండి. సబ్స్క్రైబ్.